హాయ్ ఫ్రెండ్స్, మా కుండలు కలెక్షన్ అండి. బిర్యానీకి, చేపల పులుసుకి, చికెన్కి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఏది వెరైటీగా కనిపిస్తే తెచ్చుకుంటానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా బ్యాక్ సైడ్ ఉన్నాయండి చిన్న. హాయ్ ఫ్రెండ్స్, మా కుండల కలెక్షన్ చూశారు కదండి, ఎలా ఉన్నాయండి? మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈరోజు మనకి వాతావరణం బాగలేదండి, తుఫాను కారణంగా వర్షాలు పడుతున్నాయి, చల్లగా ఉంటుంది, చెట్లు విరిగిపోతున్నాయి. ఇలాంటి టైంలో మనం కొంచెం ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలండి. అందుకని మీకు ఈరోజు ఒక స్పెషల్ పులుసు చేసి చూపిస్తున్నానండి. అల్లము, పసుపు, మెంతులు, ఉల్లిపాయ, టమాటా పులుసు అండి. ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం తింటే మన శరీరానికి కాస్త వేడి పుట్టి ఆరోగ్యరీత్యా చాలా బాగుంటుందండి. మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. మనం ఆయిల్ వేసుకుందామండి. ఈలోగా మనకు వేడెక్కుతుంది. ఈ పులుసు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు ఎక్కువగా చేసేవారండి. వర్షాల టైంలోని, చలికాలంలోని మనకి జలుబులు, దగ్గులు, తుమ్ములు ఇలాంటివి స్టార్ట్ అవుతాయి కదండి. వాటి నుంచి మనం కొంచెం ఉపశమనం కలిగించుకోవచ్చండి ఇలాంటి పులుసులు తినటం వల్ల. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీటికి కావలసిన పదార్థములు పసుపు అండి. మీకు పసుపు కొమ్ములు లేకపోతే పసుపు పొడి వేసుకోండి. ఇద్దరికైతే ఈ మాత్రం సరిపోతుందండి, ఇంతకన్నా ఎక్కువ తినకూడదు. రెండు టమాటాలు, ఈ సైజు మూడు ఉల్లిపాయలండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉండాలండి, పొడవుగా కోసుకోండి. కొద్దిగా చింతపండు అండి, నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుందాం. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకుందామండి. పచ్చిమిర్చి, మనకి చిన్న అల్లం ముక్క అండి, ఈ సైజు అల్లం ముక్క చాలు. ప్రస్తుతం కరెంట్ లేదండి, అందుకని నేను పసుపు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి చితకొట్టు వేసేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిపోయిందండి. కొంచెము కరివేపాకు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొంచెం మెంతులు వేసుకుందామండి. మెంతులు కాస్త ఎక్కువగా వేసుకోండి, ఒక రెండు స్పూన్ల వరకును బాగుంటుందండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, అందుకని కారం కొంచెం వేస్తున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, పులుపు కదండి, కాస్త ఉప్పు ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, రైస్లోకి తినాలండి. మనం టిఫిన్ బదులు మార్నింగ్ తింటే ఇంకా మంచిదండి మధ్యాహ్నం కంటే. మేమైతే టిఫిన్ ప్లేస్లో ఇలా పులుసు చేసేటప్పుడు మార్నింగ్ తినేస్తామండి. అప్పుడు మన శరీరానికి బాగా అది పనిచేస్తుందండి, ఉపయోగపడుతుంది. ఉల్లిపాయలు సగం వేగిపోయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందామండి. టమాటాలు మీ ఇష్టం అండి, వేసినా వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే వేసానండి టమోటాలు. కాస్త సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి. మగ్గితే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఉల్లిపాయలు టమాటాలు మగ్గిపోయండి. అల్లము వెల్లుల్లి పసుపు అన్నీ చితకొట్టు వేసానండి కరెంట్ లేక. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకోవాలండి. పులుపుకి సరిపడా చూసి వేసుకోండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ పసుపు పులుసు మరుగుతుందండి. ఇంకా రెండు మూడు నిమిషాలు అయిపోయి వస్తుంది. మనం పులుపు వేసాం కాబట్టి బెల్లం వేసుకోవాలండి కంపల్సరిగా. బెల్లం ఇదిగోండి. నెక్స్ట్ మనకి ఈ పులుసు పలచగా అనిపిస్తే ఒక స్పూను బియ్యం పిండి వాటర్లో కలిపి వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇదిగోండి కాస్త చిక్కగా వస్తుందండి బియ్యం పిండి కలపడం వల్ల. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. మనకి పసుపు, మెంతులు, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నా వీడియో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, పులుసు రెడీ అయిపోయిందండి. Thank you.